దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి రోమా 12వ అధ్యాయము 12వ వచనం. ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథంలో ఎందరో భక్తులు ప్రార్థించిన అనుభవాలు మనము చూస్తున్నాం. లోకంలో చాలా విషయాల వైపు మన ఆలోచనలు వెళుతూ ఉంటాయి. ఏదైనా సాధించాలి అని మనకు అనిపించినప్పుడు పట్టుదలతో ప్రయత్నిస్తుంటాం. దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి అని. దేవుని భయము లేని, మనుష్యుల భయము లేని ఒక న్యాయాధిపతి లూకా సువార్త 18వ అధ్యాయము 2వ వచనంలో మనకు కనబడుతూ ఉన్నారు. అదే పట్టణంలో ఒక విధవరాలు నివసిస్తూ ఉంది. ఆమె ఆ న్యాయాధిపతి యొద్దకు తరచుగా వస్తూ, నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చుమని న్యాయాధిపతిని అడుగుతూ ఉంది. అతడు కొంతకాలము ఒప్పుకొనక తరువాత అతడు, నేను దేవునికి భయపడకయు మనుష్యులను లక్ష్య పెట్టకయు ఉండినను ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది కనుక ఆమె మాటి మాటికి వచ్చి నన్ను గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్చనని తనలో తాననుకుంటున్నాడు. ఆ విధవరాలికి న్యాయం తీర్చాలి అనే ఆలోచన ఆమె యొక్క పట్టుదల కలిగించిందండి. చాలాసార్లు మనం ఇలా ఆలోచిస్తూ ఉంటాం, మనం ఎంత చేసినా ఈ ప్రార్థనలకు జవాబులు పొందలేము అని, ఎంత చేసినా ఈ ప్రార్థనలు సఫలము కావు అని. ఇలా ప్రార్థన పట్ల ఎన్నో అపవాది ఆలోచనలు మనం కలిగి ఉంటుంటాం. ప్రార్థన యందు ఆసక్తిని కోల్పోతుంటాం. పట్టుదలిగి ప్రార్థన చేయాలనే ఆలోచనని అపవాది మనలో నుండి దొంగిలిస్తాడు. ముందుగానే ప్రార్థించినా ఇది జరగదు అనే అల్ప విశ్వాసాన్ని మనకి కలిగిస్తుంటాడు. దేవుని సన్నిధిలో ప్రార్థించే కార్యాన్ని అపవాది ప్రేరణల ద్వారా మనం నిర్లక్ష్యం చేస్తుంటాం. అన్యాయస్తుడైన న్యాయాధిపతి న్యాయము తీర్చుట అసాధ్యం కదండి. అలాంటి వ్యక్తిని సహితం మార్చగలిగిన పట్టుదల విధవరాలు కలిగి ఉంది. దేవుడు తాను ఏర్పరచుకునిన వారు దీవారాత్రులు తన్నుగూర్చి మొర్రపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చాడా అని వాక్యం సెలవిస్తుంది. ఆయన అలాంటి వారికి త్వరగా న్యాయము తీర్చే దేవుడు. ప్రార్థనలో సహాయము పొందలేని వ్యక్తి మరెక్కడా సహాయాన్ని పొందుకోలేడు. ప్రార్థన ద్వారా దేవుని పైన ఆధారపడి బ్రతికే వారిని ఆయన ఎరిగిన దేవుడు.
ఇప్పటి వరకు ఏ సమస్యల కొరకైతే ప్రార్థనలు చేస్తున్నారో పట్టుదల కలిగి ప్రార్థనలు కొనసాగించండి. విడుదలను పొందే కార్యం తప్పకుండా తొందరలోనే మనం చూడబోతున్నాం. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధుడైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు. మరి ఒక నూతన దినములోనికి మీరు మమ్మల్ని ప్రవేశపెట్టారు. ఈ దినమంతయు మీ సన్నిధి, మీ సహాయమును మాకు దయచేయండి. ఈ దినమంతా అపవాదికి అపజయము, మీకు విజయం ఇచ్చే ప్రతి ప్రవర్తనను మాకు దయచేయండి. ఎందరైతే విసుగక ప్రార్థిస్తున్నారో వారందరి మనవులను మీరు ఆలకించండి. వారికి ద్వారములను తెరిచి సాక్షులుగా వారిని నిలబెట్టండి. ఏదైతే సమస్య తీవ్రతగా ఉండి ఇంకా జవాబులు పొందుకోలేనటువంటి ఆత్మీయ జీవితంలో నిరుత్సాహములో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు బలపరచండి. ఈ మాటల ద్వారా వారిని లేవనెత్తండి. ఏ ప్రార్థనలైతే వారు జరిగితే బావుండు అని ఆశిస్తున్నారో ఆ ఆశలో మేలైన వాటిని వారికి అనుగ్రహించండి. కీడులనన్నిటినీ మీరు తప్పించండి. విసుగక పట్టుదల కలిగి ప్రార్థించే ప్రార్థన భారాన్ని మీరు మాకు దయచేసి అద్భుతాలు మా జీవితాలలో మీరు జరిగించమని నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.